Hi everyone, Shivaratri special Makka laddu ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మక్కల్ని నీట్గా చేసుకొని ఈ విధంగా వేయించుకోండి. మక్క బెండుతోనే తిప్పుతూ మాడిపోకుండా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే మీరు ఎంత అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో లడ్డు అన్ని మక్కలని మొత్తం ఇదే ప్రాసెస్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. వేయించేటప్పుడు చిటపట అనే సౌండ్ రావాలి, అప్పుడే లోపల వేగినట్టు ఉంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి మక్కలు, పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా ఈవెన్గా తిప్పుతూ మంచిగా వేయించుకోండి. మొత్తం వేగే వరకు తిప్పుతూనే ఉండాలి మక్కల్ని, లేదంటే మాడిపోతాయి. మొత్తం వేగాయని మీకు అనిపించే వరకు తిప్పుతూనే ఉండండి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని, వేగిన దాంట్లోనే మాడిపోయినట్టు చిన్న చిన్నగా డస్ట్ రూపంలో ఉంటాయి, వాటిని ఈ విధంగా చెరుక్కొని నీట్గా చేసుకొని ఒక గిన్నెలో పోసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్నగా బ్లాక్ ఉంటాయి, అవన్నిటిని చెరిగి పక్కకు తీసి పెట్టుకోండి. లేదంటే పిండి అంతా మాడులాగా వస్తుంది. పిండి పట్టించిన తర్వాత ఈ విధంగా చెరిగి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది పిండి. చూసారు కదా, ఈ విధంగా ఒక గిన్నెలో పోసుకోండి చెరుక్కొని. చూస్తున్నారు కదా కింద ఎలా బ్లాక్గా పడిపోతున్నాయో, వాటన్నిటిని నీట్గా చేసుకొని ఒక దాంట్లోకి తీసుకోండి. ఈ విధంగా మీరు వేయించుకున్న మక్కలన్నిటినీ నీట్గా చేసుకొని పక్కకు తీసుకొని మిక్సీలో పట్టుకోండి. లేదంటే మీకు దగ్గరలో గిన్నె ఉంటుంది కదా, అందులో అయినా సరే నీట్గా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇంత కన్సిస్టెన్సీ వచ్చేదాకా మెత్తగా పట్టుకోండి. లేదంటే మనకి లడ్డు కట్టేటప్పుడు నీట్గా రాదు. టూ కేజీస్ మక్కలకి మేము వన్ కేజీ బెల్లం తీసుకున్నాం. ఒక చిన్న గ్లాసెడ్ వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకొని స్టవ్ పై పెట్టుకోండి. హై ఫ్లేమ్లో బెల్లాన్ని కలుపుతూ పాకం ప్రిపేర్ చేసుకోండి. అలాగే పక్కన పల్లీలను కూడా వేయించుకోండి. వేయించుకొని ఈ విధంగా తీసుకొని వాటి ఇలా అంటే పొట్టంతా నీట్గా వెళ్ళిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టును తీసేసుకోండి. పొట్టంతా పోయిన తర్వాత ఈ విధంగా చెరుక్కుంటే నీట్గా పల్లీలే నీట్గా ఉంటాయి. ఈ విధంగా పక్కకు తీసి పెట్టుకోండి నీట్గా చేసుకొని. ఇందులోనే పుట్నాలు కూడా యాడ్ చేసుకోండి లడ్డూకి. పల్లీలు పుట్నాలు ఒక దగ్గర వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అందులోనే ఇందాక మనం పిండి పట్టించుకొని పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోండి మొత్తం. అందులోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ముందుగానే ఇలాచీని ఒలిచి పౌడర్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం పిండి పట్టేలాగా కలుపుకోండి. చూసారు కదా, బెల్లం పాకం అనేది కలుపుతూనే ఉండాలి అయ్యే వరకు. తీగ పాకం వచ్చేలా చూసుకోండి. చూడండి, ఈ తీగ పాకం రావాలి, సరిపోతుంది లడ్డూకి. ఈ తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పిండి అంతా ఇందులో యాడ్ చేసుకోండి. వేస్తూ కలుపుకోవాలి మొత్తం. అందులోనే నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తూ మొత్తం కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలి, లేదంటే డ్రై అయిపోతుంది పిండి, ముద్దకు రాదు. చూసారు కదా, ఈ విధంగా కట్టుకోవాలి. పిండి చల్లారుతున్న కొద్దీ మనకి లడ్డు అనేది చుట్టడానికి రాదు. కొంచెం వాటర్ చల్లుతూ చుట్టుకోండి.
అంతే అండి, ఎంతో healthy and tasty Makka laddu ready.